హాయ్ అండి, welcome back to my YouTube channel. So last వీడియోలో చెప్పాను కదా, లైక్ మాకు వినాయక చవితి రోజే తిరుపతి వెళ్ళే ప్రయాణం ఉందని చెప్పి. సో ఇది ఆర్ అప్పటి నుంచి వ్లాగ్ అనమాట. సో ఈ వ్లాగ్లో ఏంటంటే మొత్తం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, లైక్ ఎవరైనా తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళ వాళ్ళకి అండ్ ఆల్సో మెట్లు ఎక్కి వెళ్దాం అనుకునే వారికి కొన్ని మేము పడిన ఎక్స్పీరియన్సెస్లో కొన్ని ఇంపార్టెంట్ సజెషన్స్ లాంటివి అనుకోవచ్చు. సో లేకపోతే మా ఎక్స్పీరియన్సెస్ చెప్పడం అనుకోవచ్చు. సో మీకేమైనా అవసరం, I mean ఉపయోగం అనిపిస్తే మీరు అవి ఫాలో అవ్వండి. సో అదనమాట. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ లైక్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మా ట్రైన్ అనమాట. Same day like Saturday Vinayaka Chavithi రోజు సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ స్టార్ట్ అయిపోయాం. ఇంకా మా హస్బెండ్ మేము మేమిద్దరం నేను అండ్ మా హస్బెండ్ మెట్లెక్కి వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ఆబ్వియస్గా బాబుని ఇంకా అత్తయ్యని పైన కొండపైన రూమ్లో రూమ్ అలాట్ చేసి మనకి అలాట్ అవుతుంది కదా, ఆ రూమ్లో వాళ్ళిద్దరిని ఉంచేసి మేము మెట్లెక్కి వెళ్దాం అనేది మా ప్లాన్ అనమాట. సో అలానే అందుకని మా హస్బెండ్ అక్కడ ఫోన్, మా అత్తయ్యది ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది, దాంట్లో సిమ్ ఉండదు, ఓన్లీ నెట్. Because మాకు విలేజ్లో network issue, sorry net net అయితే ఉంటుంది. సో దాని ద్వారా మోస్ట్లీ అందరికీ video calls or audio calls చేస్తూ ఉంటారు కాబట్టి సిమ్ అయితే ఏం అవసరం లేదు కదా. బట్ ఇప్పుడు మేమిద్దరం మెట్లు ఎక్కుతాం కాబట్టి ఎంత టైం పడుతుందో, ఒకరేమో three hours four hours five hours పడుతుంది అని చెప్పేవారు అనమాట ఎవరినైనా అడిగితే. సో అందుకని ఇంకా వాడు ఒకవేళ అడిగినా అలా వీడియో కాల్ చేసి చూపించవచ్చు కదా అనే ఇంటెన్షన్తో సో ఫోన్లో సిమ్ అయితే వేశారనమాట. ఇంక ఇక్కడైతే బస్లో వెల్ వెళ్తున్నాం. మేము లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం మా ఫ్యామిలీ అందరం. కానీ అప్పుడు లైక్ అంటే తిరుపతిలో ఉండే ఫెసిలిటీస్ ఏమీ మేము లైక్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి మేము వెళ్ళలేదన్నమాట. I mean వాళ్ళు లైక్ ఫ్రీ బస్సెస్ కానీ లేకపోతే దాంట్లో ఎక్కలేదు. మేము మళ్ళీ వేరేగా లైక్ వ్యాన్ మాట్లాడుకొని వెళ్ళాము. But this time we wanted to explore అనమాట. సో అందుకని లైక్ ఫ్రీ బస్లో వెళ్దాం, అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి దాంట్లోనే వెళ్ళాం. And it was so beautiful. అసలు ఆ వ్యూ కానీ, అసలు ఆ పైకి వెళ్తున్నప్పుడు కానీ అసలు భలే అనిపించింది, చాలా బాగుంటుంది. అండ్ పైకి అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం రూమ్స్ అలాట్ చేసుకోవాలి, ఫస్ట్ రూమ్స్ తీసుకోవాలి. మేము మా husband three hundred rupees tickets తీసి తీసారనమాట. అప్పుడు చూసారు ఆన్లైన్లోనే రూమ్స్ తీసుకుందామని, బట్ ఏదో ఇష్యూ వల్ల సంథింగ్ అది అవ్వలేదంట, అవ్వలేదన్నమాట. సో అందుకని ఇంకా పైకి వెళ్ళాకే మేము ఆబ్వియస్గా రూమ్స్ తీసుకోవాలి కాబట్టి అక్కడ సిఆర్ఓ ఆఫీస్ అని ఉంటుంది, నేను లైక్ వీడియోలో చూసారు కదా, ఆ వేలో వెళ్ళి లెఫ్ట్ తిరిగితే అక్కడ లైన్ ఉంటుంది అనమాట. సో ఆ లైన్లో మనం నించొని రూమ్స్ కోసం అయితే వెయిట్ చేయాలి. మన టర్న్ వచ్చి వచ్చేసరికి least to least it takes one and half hours అనమాట. సో ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుంది. It's minimum and maximum ఎంత టైం పడుతుందో తెలీదు, బట్ మాకైతే one one and half hour పట్టినట్టుంది. మేము బయట అక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది, బట్ it's అంటే అంత మంచిగానే సౌకర్యంగా ఉండడానికే వాళ్ళు చూస్తారు కాబట్టి సో అక్కడ వెయిటింగ్ హాల్లో మేము వెయిట్ చేసాం. సో ఈలోపు మా హస్బెండ్ వెళ్ళి వా వాళ్ళు మనకు ఒక స్లిప్ ఇస్తారనమాట. అండ్ ఆల్సో బయట స్క్రీన్ పైన కూడా డిస్ప్లే అవుతూ ఉంటాయి, అంటే ఎంత ఏ నంబర్ వరకు అలాట్ అయ్యాయి రూమ్స్ ఇప్పటి వరకు అని చెప్పి. సో అది చూసుకుంటూ మనం అండ్ మనకి మెసేజ్ కూడా వస్తుంది విత్ ఇన్ వన్ అవర్లో. అంటే మనకు ఆ స్లిప్ చేతికి వచ్చిన తర్వాత విత్ ఇన్ వన్ అవర్లో మనకి మెసేజ్ వస్తుంది అనమాట. సో ఆ మెసేజ్ చూపిస్తే అక్కడ ఉంటారు ఒకరిద్దరు, వాళ్ళకి చూపించిన మన రూమ్ ఎక్కడ ఏంటి అనేది వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. వాళ్ళకు ఒక హండ్రెడ్ రూపీస్ ఎంతో ఇవ్వాలి. లేకపోతే మనంతట మనం మనం కూడా అక్కడ స్కానర్ కోడ్స్ ఉంటాయి, సో అవి స్కాన్ చేసుకొని ఆ స్లిప్లో ఉంటుంది స్కాన్ చేసుకునేది. సో దాని ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. సో లైక్ I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా నేను రిప్లై చేస్తాను. Because మేము రీసెంట్గా వెళ్ళాం కాబట్టి like we have that idea కదా, అందుకని. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా తిరు మెట్లు ఎక్కడానికి స్టార్ట్ అయ్యాం. మేమైతే అలిపిరి ఫుట్పాత్ అలిపిరి మెట్లు అంటారు కదా, సో అది చూస్ చేసుకున్నాం అనమాట. సో దాని ద్వారా వెళ్దామని చెప్పి. అండ్ అది మొత్తం త్రీ థౌజండ్ ఫిఫ్టీ స్టెప్స్ ఉంటాయి. త్రీ థౌజండ్ ఫిఫ్టీ స్టెప్స్ అంటే ఫస్ట్ టూ థౌజండ్ స్టెప్స్ వరకు ఓన్లీ స్టెప్సే ఉంటాయి. బట్ ఆ తర్వాత ఫుల్ నడిచి, అంటే చాలా నడాలి, ఒక రెండు మెట్లు, మళ్ళీ చాలా నడాలి, ఒక రెండు మెట్లు, అలా ఉంటాయి అన్నమాట. సో ఆ రెండు మెట్లే కౌంట్, మనం నడిచింది ఏమీ ఉండదు. Because మేమేంటంటే ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో టూ థౌజండ్ మెట్లు ఎక్కేసాం. అప్ మాకు తెలియక సో మా అత్తయ్య ఫోన్ చేస్తే ఇంకెంత, ఇంకొక థౌజండ్ ఫిఫ్టీ మెట్లే కదా, వన్ అవర్లో వచ్చేస్తామని చెప్పాం. But it's so long way to go అనమాట. చాలా రోడ్డే ఉంది అండ్ రోడ్డు పైన కూడా నడవాలి తర్వాత, అండ్ ఆ తర్వాత మోకాళ్ళ పర్వతం అనమాట. సో అలా ఉంటుంది.
లైక్ మెట్లు ఎక్కడానికి. బట్ it's so భలే చాలా మోటివేటింగ్గా కూడా ఆ గ్రీన్ కలర్ బోర్డ్స్లో మనం ఎంత ఎన్ని మెట్లు ఎక్కామనేది కూడా like every two hundred steps every hundred స్టెప్స్కి ఉంటుంది. అక్కడక్కడ కొన్ని కొన్ని దగ్గర ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్కి అలా ఇస్తున్నారు. అదే మనకి మోటివేషన్ అనమాట. ఇంకా ఇంకా థౌజండ్ స్టెప్స్ మాత్రమే ఉన్నాయి అలా అనుకొని చక్కగా ఎక్కేయచ్చు. అండ్ ఇలా మెట్లు ఎక్కుదాం అనే వాళ్ళకి కొన్ని ఇంపార్టెంట్ అవి చెప్ చెప్తాను. ఏంటంటే ఫస్ట్ థింగ్, ఏమీ హెవీగా తిని వెళ్ళొద్దు. మేము జస్ట్ లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాం, because night అంతా జర్నీ కదా, అందుకని ఏ- మరీ ఏం తినకుండా ఎక్కినా స్ట్రెంగ్త్ ఉండదు అండ్ ఆల్సో అక్కడే పడిపోతాను నేనైతే. సో అందుకని ఆ, దోశ తిన్నాం, ఆ, తిని వెళ్ళాను వెళ్ళామన్నమాట మేము. అండ్ అక్కడ చాలా షాప్సే ఉంటాయి, ఏ చాలా ఉంటాయి, మ్యాగీస్ అని ఏవేవో లైక్ చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఏం తినకుండా చక్కగా బటర్ మిల్క్ తాగి వెళ్ళండి. ఎంత రిఫ్రెషింగ్గా ఉందంటే నేనైతే మొత్తం ఆ, ఆ, అంటే ఆ మెట్లు ఎక్కే దాంట్లో ఆ త్రీ థౌజండ్ ఫిఫ్టీ మెట్లు ఎక్కే దాంట్లో ఒక nine eight to nine butter milks అయినా తాగుంటాను. బట్ it's so refreshing, చాలా రిఫ్రెషింగ్గా ఉంది, చాలా మంచిగా నడిచేసి వెళ్ళిపోయాను. చాలా భయపడ్డా because two years back, one year back Simhachalam మెట్లు ఎక్కాను. అప్పుడు చ- ఫస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాం అనమాట, తెలీదు కదా. ఎక్కేసిన తర్వాత ఇంకంతే, అవన్నీ థౌజండ్ స్టెప్స్ ఎన్నో ఉంటాయంట. వాటికే నేను చాలా నాకు కళ్ళు తిరిగినట్టు అయిపోయి చాలా ఇబ్బంది పడ్డాను ఆ రోజు. బట్ అందుకని ఈసారి ఎలా ఎక్కుతానా అని చాలా భయం వేసింది. బట్ it's అంత అనుకున్నది ఏం అనుకున్నంతగా ఏమీ అవ్వలేదు, చాలా ప్రశాంతంగా. అండ్ ఫాస్ట్గా ఎక్కొద్దు, మెల్లిగా ఎక్కి మధ్యలో ఎక్కడైనా దాహంగా అనిపించినప్పుడు అక్కడ ఉండే బటర్ మిల్క్స్ తాగుతూ ఆ, ఎక్కేస్తే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. మధ్యలో ఒక బూస్ట్ అయితే తాగాను. ఆమ్, అద్- చాలా మంచి ఫీలింగ్ అనమాట. బట్ ఎక్కడంలో కానీ ఆ గ్రీన్ కలర్ బోర్డ్స్ చూస్తున్నప్పుడు కానీ చాలా మోటివేటింగ్గా ఉంటుంది. ఆ, మొత్తానికైతే ఎక్కేసామన్నమాట. ఇంకా ఇదైతే ఆ నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ ముందు డే నైటే మేము ఫుడ్ అక్కడ అన్నప్రసాదం పెడతారనమాట. వెంగమాంబ పె- దగ్గర కాకుండా ఇంకొక దగ్గర కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి అక్కడ ఫుడ్ తినేసి వచ్చిన తర్వాత మేము రిటర్న్ అవుదాం అనేసరికి మాకు ఆ, స్లిప్పర్స్ మిస్ అవ్వడంతో ఈ అంటే తిరుపతి ఈ ప్రెమిసెస్లోకి వచ్చేసామన్నమాట. నైట్ మొత్తం చూసేసరికి అసలు ఫుల్ లైటింగ్స్లో ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. నేను ఎప్పుడూ ఈవినింగ్ నైట్ నైట్ టైమ్స్ చూడలేదన్నమాట. బట్ అసలు ఎంత బాగుందో. అందుకని ఆ నెక్స్ట్ డే కూడా మేము మళ్ళీ వచ్చాము ఇక్కడ. I mean స్తంభ ఇక్కడ దీపం పెడతారు కదా, దాన్ని ఏమంటారు, స్తంభం, గజ స్తంభం దగ్గర దీపం పెడతారు కదా, సో అది దీపం పెట్టడానికని వచ్చాం. అండ్ ఆల్సో ఒక టూ అవర్స్ అక్కడే అంటే ఆ తిరుపతి ఆ ప్రెమిసెస్లో టైం స్పెండ్ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో వచ్చామన్నమాట. సో బాబు కూడా బా బాగా ఆడుకున్నాడు, చక్కగా తిరిగాడు అనమాట. అండ్ ఆ తర్వాత లంచ్ టైంకి అక్కడ వెంగమాంబ చెప్పాను కదా, అక్కడ భోజనం చేసాం.